హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to V twenty T V. నేను మీ బంగారు రాజు. సో అయితే ఇంకా సెకండ్ వీక్ నామినేషన్ లిస్ట్ అయితే వచ్చేసింది. అఫ్కోర్స్ నేను ఇంత అంటే నేను ఆ నామినేషన్ ముందు ఒక వీడియో చేసిన, ఆ వీడియో ప్రకారమే ఆ నామినేషన్ లిస్ట్ అయితే ఆల్మోస్ట్ వచ్చేసింది. అయితే ఇప్పుడున్న ఈ సెకండ్ వీక్ నామినేషన్ నుంచి ఎవరు బయటపడతారు, ఎవరు ఇంటి నుంచి బయటకు వస్తారో నేను చెప్తా. సో నాకు నచ్చిన ప్రకారం నేను చూసిన దాన్ని బట్టి నాకు జెన్యున్గా అనిపించింది చెప్తా. సో అఫ్కోర్స్ వాళ్ళలో ఒకరు మాత్రం ఖచ్చితంగా బయటకు వస్తారు. మనం లాస్ట్ టైం కూడా చూసుకున్నట్టయితే మనం అనుకున్న లిస్టులోనే ఉన్న వాళ్ళే బయటకు వచ్చేసారు. సో ఓకే, సో బేబక్క అండ్ ఇప్పుడు ఈ ఉన్న ఈ లిస్ట్లో ఎవరు బయటకు వస్తారు, ఏం కథ, సో ఎందుకు అని చెప్పేసి డిస్కషన్ చేసుకుందాం క్లియర్గా. సో మణికంఠ ఉన్నాడు, Vishnupriya and Aditya, so Nikhil and Sita, Shekhar Basha, Nainika. Okay, so దీంట్లో ఎవరికి డేంజర్ ఉంది, ఓకేనా, ఎవరు బయటపడతారు, ఎవరు ఇంటికైనా బయటకు వెళ్తారు అని చెప్పేసి మనం డిస్కషన్ చేసుకుంటే, సో మొదట్లో అయితే మణికంఠ మణికంఠ అసలు ఇప్పట్లో బయటికి రాడు ముచ్చట. ఓకే, సో మనోడికి ఏంటంటే సింపతి ఫస్ట్లో వచ్చి వచ్చిన వీక్ నుంచి సో సింపతి గేమ్ ఆడుతుంది. అండ్ ఈ మధ్యలో ఆయన నామినేషన్లో ఆయన యొక్క వాయిస్ రేజ్ చేస్తుండు. సో రేజ్ చేసి కొన్ని కొన్ని సార్లు ముఖ్యమైన పాయింట్లు మాట్లాడుతుంది కాబట్టి సో కంపల్సరీ మణికంఠ అసలు వచ్చే ఛాన్సెస్ అస్సలు లేవు, దగ్గర గుర్తుపెట్టేసుకొని. అండ్ ఆ తర్వాత వచ్చేసి సో పృథ్వీ, పృథ్వీ కూడా రాడు, అస్సలు రాడు ఆయన కూడా. సో అంటే చూసుకుంటే టాప్ ఫోర్లో ఉండడేమో అంటే ఈ నామినేషన్లో, కాకుంటే మనోడు బయటికి వచ్చే అవకాశాలు లేవు. ఎందుకంటే మనోడు అంటే సేఫ్ గేము కొద్దిగా అది అట్లా అనిపించినప్పటికీ ఆయన మాటల్లో ఏంటంటే మనోడు సో జనాల్ని అయినా సరే ఎవరైనా సరే ఏమంటారు మైండ్ డైవర్ట్ చేసే కెపాసిటీ ఆయనకు ఉంది. సో కాబట్టి అండ్ ఆయన కూడా కంపల్సరీ రాడు. అండ్ ఆ తర్వాత ఆదిత్య గారు, సో ఆదిత్య గారు కూడా కంపల్సరీ వచ్చే అవకాశాలు కొద్దిగా తక్కువనే ఉన్నాయి. సో ఎందుకంటే ఆయన ఆయన అంతలో ఆయన ఉన్న చేసేదాన్ని బట్టి కరెక్ట్ బరాబర్ చేస్తున్నాడు. సో కొన్ని విషయాలు ఆయనకి అక్కడ అవసరమైన విషయాలు ఇన్వాల్వ్ అవుతున్నాడు. సో ఆయన అక్కడ ఇన్వాల్వ్ అయినా కాకపోయినా ఆ డిస్కషన్ జరిగే జరుగుతుంటుంది కాబట్టి ఆయన ఎక్కువ పట్టించుకోవట్లేదు. సో నేను చూసిన దాన్ని బట్టి అయితే సో అయితే అయితే అసలు బయటికి అయితే వచ్చే అవకాశాలు తక్కువ, చాలా తక్కువ ఉన్నాయి, మేబీ రాడు. సో నిఖిల్ అండ్ నిఖిల్ ఇంకా అసలే రాడు. ఓకే, సో నిఖిల్కి వచ్చిన ఫస్ట్ వీక్ నుంచి జనాలలో ఒక ఏమంటారు ఒక పాజిటివ్ ఒపీనియన్ అయితే ఉంది నిఖిల్కి. అండ్ ఇప్పుడు ఆ మధ్యలో ఎమోషనల్ అయిపోయిన తర్వాత ఇంకా కొద్దిగా అది పెరిగింది. ఓకే, సో అది అది ఆయన ఎట్లా చేసినా సరే ఆయనకి అది కొద్దిగా ప్లస్ అయ్యే అవకాశం ఉంది. ఇంకోటి ఏంటంటే మనోడు మాట్లా మాట్లాడే మాటలు చాలామందికి కూడా నచ్చుతున్నాయి. ఇంకోటి సో ఈ నిఖిల్కి ఇట్లా పాయింట్అవుట్ చేయడం వల్ల మనోడు కొద్దిగా టార్గెట్ అయ్యిండేమో అని చెప్పేసి ఆ రకంగా కూడా అది కూడా నిఖిల్కి ప్లస్ అయిపోతుంది. ఎందుకంటే జనాలు కంపల్సరీ మనల్ని ఇప్పటికే ఇప్పట్లో బయటికి తీసుకురారు.
Nikhil safe. Okay, and తర్వాత సో సీత. సో సీత కూడా సేఫ్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు లాస్ట్ వీక్లో ఎంటర్టైన్మెంట్ మొత్తం సగానికి సగం సో సీతనే కనిపించింది. ఓకేనా. సో ఇప్పుడు ఏమి బయటకు పోతే కనుక జనాలు కొద్దిగా ఏమంటారు ఆ ముచ్చట ఉండదు, ఎక్కువ చూడలేరు అన్నట్టు. ఓకే, సో సీత అయితే కంపల్సరీ ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే తను మాట్లాడే మాటల్లో సో నిజాయితీ అనిపిస్తుంది ఒకసారి గట్టిగా మాట్లాడడం వల్ల అండ్ క్లారిటీగా మాట్లాడుతుంది. సో దాన్ని ఆయనకి ఏమనిపిస్తుంది అది చెప్తుంది. సో ఆమె చెప్పిన పాయింట్లు చాలామందికి నచ్చుతుంది. సో కంపల్సరీ సీత వచ్చే అవకాశాలు, ఎందుకంటే సీత పోతే సో ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో కొద్ది ఎంటర్టైన్మెంట్ తగ్గుతుంది. సో కాబట్టి కంపల్సరీ సీత వచ్చే బయటకు వచ్చే అవకాశాలు కంపల్సరీ లేవు. అండ్ తర్వాత సో శేఖర్ బాషా. సో శేఖర్ బాషాకి సో ఇప్పుడు కూడా డేంజర్ జోన్ అని చెప్పుకో చెప్పుకోవచ్చు. సో ఎందుకంటే అఫ్కోర్స్ ఆయన సీరియస్ ఉన్నప్పుడు ఒకటే మైనస్ ఏంటంటే సీరియస్ ఉన్న విషయాలలో ఆయన కామెడీ చేస్తుంది, మిగిలిన విషయాలు అన్నీ అన్నీ బరాబరే మాట్లాడుతున్నారు చేస్తున్నారు, అంత బాగుంది. కానీ సో ఈ ఇటువంటి విషయాలలో మనడు కొద్దిగా అక్కడ అవసరం లేకుండా కామెంట్ చేయడం వల్ల కొద్దిగా అది కొద్దిగా మైనస్ అవుతుంది శేఖర్ బాషాకి. సో దానిపైనే మనం నామినేట్ కూడా చేయడం జరిగింది, మణికంఠ అయినా కావచ్చు లేకుంటే ఆదిత్య అయినా కావచ్చు. సో ఈయనకి కొద్దిగా డేంజర్ అవుతుంది. అండ్ ఆ తర్వాత సో నైనిక, నైనిక కూడా ఇప్పట్లో వచ్చే అవకాశాలు తక్కువ. సో నైనిక కూడా సేఫే అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ ఆ తర్వాత సో విష్ణుప్రియ. సో విష్ణుప్రియ అయితే డేంజర్ జోన్లో ఉంది. Okay, Vishnupriya and so Shekhar Basha. So ఇంకోటి మన ఇంకేమనుకున్నాం మనం, శేఖర్ బాషా, విష్ణుప్రియ. సో వీళ్ళైతే నిజంగా డేంజర్ డేంజర్ జోన్ ఉన్నారు. సో అండ్ ఆ తర్వాత ఉంటే పృథ్వీ. ఓకే, సో పృథ్వీ ఆదిత్యము తర్వాత ఉంటారు. ఓకే, సో ఇప్పుడు మెయిన్గా అయితే డేంజర్ జోన్లో ఉన్నది ఎవరికి అంటే సో శేఖర్ బాషా అండ్ విష్ణుప్రియ. వీళ్ళిద్దరిలో ఒకళ్ళైతే సో కంపల్సరీ బయటకు వచ్చే అవకాశాలు ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే నేను చూసిన దాన్ని బట్టి నాకు తెలిసిన దాని ప్రకారం నేను వీళ్ళిద్దరు ఒకళ్ళైతే వస్తారేమో అని అనుకుంటున్నా. అండ్ సో చెప్పలేము లాస్ట్ వచ్చినాక ఎట్లా మారుతుంది ఏం కథ అని చెప్పేసి. అండ్ వీళ్ళకైతే కొద్దిగా అపాయం అయితే ఉంది. వీళ్ళు మంచిగా మరి వీళ్ళకి ఊర్లు లేకుంటే వీళ్ళు ఇప్పుడు ఈ వీక్లో వీళ్ళని వీళ్ళు ప్రూవ్ చేసుకుంటే వీళ్ళలో ఒకళ్ళు మాత్రం బయట పడతారు, ఒకళ్ళు అండ్ లోపల ఉంటారు. ఓకే, సో చూడాలి మరి. నాకైతే అనిపించింది ఇది. సో కంపల్సరీ వీళ్ళిద్దరికైతే కొద్దిగా ఏమంటారు లక్ అయితే ఫేవర్ చేయదు, వాళ్ళ ఆట మీదనే అది డిపెండ్ అయి ఉంది కాబట్టి. సో వీళ్ళిద్దరైతే రెడ్ మొత్తం ఇద్దరు అయితే రెడ్ జోన్ ఉన్నారు. మరి చూద్దాం సో వీళ్ళిద్దరు ఎవరు బయటకు వస్తారు ఏం కథ అని చెప్పేసి మనం తర్వాత సో మీరు చూస్తారు వీకెండ్లో. అండ్ మన ఏంటంటే మన అంటే నేను చెప్పిన అనాలిసిస్ కంపల్సరీ అవి అవుతున్నాయి, ఎందుకంటే నేను చూస్తున్నా కాబట్టి నాకు అర్థమైన బట్టి నేను చెప్తున్నా. కంపల్సరీ దాంట్లో ఒకటైతే హ్యాపెన్. ఓకే, సో కాబట్టి చూద్దాం దీంట్లో ఎవరు బయటకు వస్తారు ఏం కథ అని చెప్పేసి. అండ్ ఇది ఈ వారం నామినేషన్ నుంచి ఎలిమినేషన్లో సారీ ఎలిమినేషన్ బయటకు వచ్చేట వాళ్ళ లిస్ట్ నుంచి ఎంతమందికి డేంజర్ ఉందని చెప్పేసి అండ్ ఎవరు వస్తున్నారు అని చెప్పేసి నా ఒపీనియన్. అండ్ మీకు అనిపించేది కింద కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా. సో మీ మీ ప్రకారం ఎవరు బయటకు వస్తారో అనుకుంటున్నారో కింద కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా. సో ఇది నా రివ్యూ. అండ్ నచ్చితే కనుక షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మీకు నచ్చిన వాళ్ళకి మీరు ఓట్లు వేసి గెలిపించుకోండి, ఓకేనా. Thank you so much. నేను Bangaraju, love you, take care, bye.